ఓం విఘ్నేశ్వరాయ నమః. సరస్వత్యై నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. బమ్మెరపోతన ఎంతో భక్తితో, బమ్మెరపోతన ఎంతో భక్తితో మనకందించిన సౌభాగ్యమురా. ఆ బమ్మెరపోతన ఎంతో భక్తితో, బమ్మెరపోతన ఎంతో భక్తితో మనకందించిన సౌభాగ్యమురా. సాటిలేని కవితా మాధురి, సాటిలేని కవితా మాధురి మనకందించెను అమృతమురా, మనకందించెను పురాణ అమృతము. శ్రీ భాగవత కథా శ్రవణము ఎన్నో జన్మల పుణ్యమురా, ఎన్నో జన్మల పుణ్యమురా. ఇప్పుడు మనం Bhagavatamలో క్షీరసాగర మధనం అనేటువంటి కథని మనం తెలుసుకోబోతున్నాం. పోతన గారు అద్భు అద్భుతమైనటువంటి పద్యాలు మనకు అందించారు. క్షీరసాగర మధనం అనేటువంటి కథాంశంతో మనం Bhagavaతాన్ని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ క్షీరసాగర మధనం మా పురాణ అమృతం ఛానల్లో రెండు రోజులకు ఒకసారి ఒక్కొక్క భాగంగా వస్తూ ఉంటుంది. మీరందరూ ఇంటి దగ్గరే ఉండి మీకు ఖాళీ ఉన్నప్పుడు మా ఛానల్లో మీరు విని ఆనందింతురుగాక. ఇది కొన్ని లక్షల సంవత్సరాల క్రితం జరిగినటువంటిది కథ. ఇది చెప్పినది శుకబ్రహ్మ గారు, వేదవ్యాసుని యొక్క కుమారుడైనటువంటి శుకబ్రహ్మ, సాక్షాత్తు విష్ణు స్వరూపం. విన్నటువంటి వాడు పరీక్షిత్ మహారాజు. పరీక్షిత్ మహారాజు అనగా పాండవ వంశస్థుడైనటువంటి అర్జునుని యొక్క మనవడే ఈ పరీక్షిత్ మహారాజు, అభిమన్యుని యొక్క కుమారుడు. ఈ కథ పరీక్షిత్ మహారాజు విని ఇప్పటికీ ఐదు వేల నూట ముప్పై సంవత్సరాలు జరిగిందని ఒక సుమారుగా అంచనా.
పరీక్షిత్ మహారాజు ఏడు రోజుల్లో సర్పము కాటు చేత చనిపోతాడు అని శాపం తగలడంతో అప్పుడు బ్రహ్మదేవుడు అన్నాడు, నాయనా ఇంద్ర, నీవు పదవి వచ్చిందనేటువంటి గర్వంతో విర్రవీగుతున్నావు, విర్రవీగావు. దూర్వాసుడంతటి మహాముని నీకు ఒక మాలనిస్తే దాన్ని నిర్లక్ష్యంగా నువ్వు నేల మీద నేలపాలు చేశావు. అందుచేత నీవు చేసిందంతా చేశావు కాబట్టి దాని యొక్క కర్మ ఫలితాన్ని నీవు అనుభవించక తప్పదయ్యా అని బ్రహ్మదేవుడు అంటున్నారు. మనం కూడా అంతేనండి. మనం అనుభవించేటువంటి కష్టాలు ఏనాడో చేసినటువంటి ఆ పాపాలే మనకు కష్టాలుగా వస్తూ ఉంటాయి. ఏదైనా పాపం చేస్తే అది మన వెంటాడుతూ ఉంటుంది, మనల్ని బాధిస్తూ ఉంటుంది. నాకు ఎందుకు ఈ కష్టం వచ్చింది అని మనం కష్టం వచ్చినప్పుడు అనుకుంటాం. కానీ ఈ కష్టం నా నేను చేసినటువంటి పాపం వల్లే వచ్చిందని మనం గ్రహించకపోతాం జరుగుతూ ఉంటుంది. అందుచేత కష్టాలు ఎందుకు వస్తాయి అయ్యా అంటే మనము చేసినటువంటి స్వయంకృత అపరాధాలే మనకు కష్టాలుగా వస్తాయి. కొంతమంది రోగ పీడితులవుతూ ఉంటారు. నాకు ఈ రోగం ఎందుకు వచ్చిందో ఏమిటో అని అనుకుంటూ ఉంటారు. ఆ రోగాలు రావడానికి కూడా మనం చేసినటువంటి పాపాలే కారణం అని మన శాస్త్రాలన్నీ చెప్తూ ఉన్నాయి. అందుచేతనే నాయనా, నీ పాపాలన్నీ పోవాలంటే రామనామస్మరణ చేయవయ్యా, ఆ భగవంతుని ఆశ్రయించు, భగవన్నామాన్ని జపించు అని మనకి మన పురాణాలు, మన మునీశ్వర్లు అందరూ కూడా మనకి ఎంతో ఉపదేశం చేశారు. ఆ మార్గంలో మనం నడవటం వల్ల మన యొక్క పాపాలన్నీ కూడా ఆ హరినామ స్మరణతో ఒక్క అగ్గిపుల్లతో గడ్డివాము దగ్ధమైనట్టుగా ఆ యొక్క హరినామ స్మరణతో మన పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఈ దేవతలందరూ కూడా ఆ బ్రహ్మదేవుడి దగ్గరికి వచ్చి మొరబెట్టుకుంటూ ఉంటే, ఓ ఇంద్ర, నీవు చేసిన పాపం ఈ రూపంగా నిన్ను హింసిస్తుంది. సరే, నువ్వు చేసిందంతా చేసావు కాబట్టి ఇప్పుడు జరగవలసింది ఏమిటో, దాని యొక్క పర్యవసానం ఏమిటో నాకు తోయటం లేదు. అందుకని ఆ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి అడుగుదాం పదండి అని బ్రహ్మదేవుడు ఇలా చెప్తున్నాడు. బ్రహ్మదేవుడు గారు ఇలా అంటున్నారు దేవేంద్రుడితో, ఇంద్రా, మొదలు జలమిడిన మొదలు జలమిడిన భూజము తుది నడుమ చల్లదనము దొరకొను మాట్కిం.
మొదలు జలమిడిన తుది నడుమ చల్లదనము దొరకొను మాడ్కిన్. మొదల్లో ఒక చెట్టుకి మొదట్లో నీళ్లు పోస్తే అది వేళ్ళు ద్వారా ఆ చెట్టు మధ్యలోకి ఆకులు పైన ఉంటాయి కదా చివర, ఆ చివరి వరకు కూడా ఈ నీరుని ఎలాగా తీసుకువెళుతుందో అదే విధంగా మొదలను హరికిని మ్రొక్కిన ముదము ముదమందెదరు ఎల్లవేల్పు మూకలు నేను. మొదలను హరికిని మ్రొక్కిన, మొట్టమొదట శ్రీహరికి మొక్కితే ముదమందెదరు ఎల్లవేల్పులు వేల్పుల మూకను నేను. ఎలా అయితే చెట్టు మొదట్లో నీళ్లు పోస్తే ఆ చెట్టు అంతా ఎలా పీల్చుకుంటుందో అలాగే మొట్టమొదట ఆ శ్రీహరిని గన ప్రార్థిస్తే ఇంకెవరిని ప్రార్థించక్కర్లేదయ్యా. శ్రీహరిని ప్రార్థిస్తే చాలు, మొత్తం ఆ దేవతలందరూ కూడా మన మీద కరుణ చూపుతారు అని అద్భుతమైన పద్యం రాశారు పోతన గారు. మొదలు జలమిడిన తుది నడుమ చల్లదనము దొరకొను మాడ్కిన్ మొదలను హరికిని మృక్కిన ముదమెందెదరు ఎల్లవేల్పు మూకలు నేను. అలాగే శ్రీహరిని ప్రార్థించినట్లయితే ఆ దేవతలందరూ కూడా మనల్ని మెచ్చుకొని మన పనులన్నీ చక్కగా చేస్తారయ్యా అన్నారు. అంతే కదండి. ఇప్పుడు ఏం జరుగుతుంది? మాట్కి ఒక వేయి అర్కులు గూడు కట్టుకుని వచ్చిన, అర్కులంటే సూర్యుడు. ఒక్క సూర్యుడిని మనం ఎదురుగుండా చూడాలంటేనే ఆ సూర్యకాంతిని చూడలేం. అలాంటి సూర్యులు వెయ్యి మంది కలిస్తే ఎంత వెలుగుంటుందో అంత వెలుగుతో ఆ శ్రీహరి బ్రహ్మదేవుడికి సాక్షాత్కరించారట. ఒక వేయి అర్కులు కూడి కట్టు కరువై యుద్యుత్ ప్రభాభూతితో ఒక రూపై చనుదెంచు మాట్కి. ఒక వేయి అర్కులు, వెయ్యి మంది సూర్యులు ఒక గూడు కట్టుకుని వచ్చి ఎంతో కాంతితో ఒకే ఒక్క రూపుతో కనబడుతూ ఉన్నటువంటి ఆ రూపాన్ని హరితానొప్పారే ఆ వేల్పుల్ వికటాలో లోకనులై విష విషన్నుతిమతులై ఆ ఒక వేయి అర్కులు గూడి కట్టు కరువై యుద్యుత్ ప్రభాభూతితో ఒక రూపై చనుదించు మాడ్కి హరితానొప్పారే. ఒక వేయి మంది సూర్యులు కూడు కట్టుకుని వచ్చి ఒక్కసారిగా ఆ ఒకే ఒక రూపు దాల్చి వచ్చినటువంటి విధంగా అంత కాంతితో ఆ శ్రీహరి ప్రత్యక్షమయ్యాడట. బ్రహ్మదేవుడు కంటూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. వేయి మంది సూర్యులు, ఒక్క సూర్యుడినే మనం మనం సరిగా చూడలేం. ఎంతో కాంతితో ఉంటాడు సూర్య భగవానుడు. అలాంటి సూర్య భగవానుడి యొక్క కాంతి వెయ్యి రెట్ల కాంతితో ఆ శ్రీహరి ఆ బ్రహ్మదేవునికి సాక్షాత్కరించారట. ఆ ఆ వేల్పుల్ వికలాలోమన్ వికలాలోకనులై విషన్నమతులై విభ్రాంతులై మ్రోల కానక శంకించిరి కొంత పొద్దు విభున్ కానంబోలునే వారికి. ఆ వేల్పులు వికలాలో లోకనులై విషన్నమతులై, అంత వెలుగు కనపడేటప్పటికీ ఆ వెనకాల ఉన్నటువంటి దేవతలు అందరికీ కూడా విషన్నమతులై అసలు మతి పోయిందట, ఏమీ కనపట్లేదు. ఆ అంత వెలుగు వాళ్ళు చూసేటప్పటికి వాళ్ళ కళ్ళు చీకటి కమ్మేసి అసలు ఏమీ కనపట్టలేదట. విభ్రాంతులై మతి చెడిపోయి మ్రోలగానక ఆ విష్ణుమూర్తిని చూడక శంకించిరి కొంత పొద్దు, ఏమిటి ఇంత వెలుగు వచ్చింది ఏమిటి అని ఆలోచిస్తూ ఉండిపోయారట. విభున్ కానంబోలుని వారికి, అలాంటి ఎంతో మహిమ కలిగినటువంటి శ్రీహరిని చూడ్డానికి అందరికీ శక్యమవుతుందా, అందరికీ సాధ్యమవుతుందా అని పోతన గారి భావం. ఆ కాంతి చూడలేక దేవతలందరూ కూడా బుద్ధి పనిచేయక అయోమయంలో పడిపోయి కొంతసేపు ఏమి కనపడక ఏమి తోచక అలా నిశ్చేష్టులై ఉండిపోయారట. ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. మరలా వచ్చే ఎపిసోడ్లో మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. భాగవతంలోని అద్భుతమైనటువంటి పద్యాలు పోతన గారు ఎంతో చక్కగా భక్తిభావంతో రచించారు. ఈ భాగవతాన్ని విన్నట్లయితే మనందరికీ సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అందుచేత రెండు రోజులకు ఒకసారి టెలికాస్ట్ అయ్యేటువంటి ఈ భాగవతాన్ని తప్పనిసరిగా అందరూ వినవలసిందిగా ప్రార్థిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణ అమృతం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ.